బోలెడు తల్లులు పుట్టిన దేశం ఇది. ఇది మామూలు దేశం కాదు. గొర్రెల్లారా, మీ బైబిల్లో ఒక్క మంచి అమ్మని చూపించండి.
ప్రియ స్నేహితులారా, తల్లి ఎక్కడైనా కొడుక్కి భారీగా రావాలనుకుంటుందా? కానీ ఇలా గ్రంథాల్లో తల్లి కొడుక్కి భారీగాను కొడుకులే తల్లిని భారీగా చేసుకున్నట్టుగా వ్రాయబడ్డది. నేను చెప్పే ప్రతి మాటకి వీడియోలో గ్రంథాల ఆధారంగా చూపిస్తాను. శ్రీదేవి భాగవతంలో శివుడు భార్య సతీదేవి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిన తర్వాత శివుడు కామ కోరికలతో రగిలిపోయాడు అని రాయబడ్డది.
ఆ కామంతో ఉన్న శివుడి కోసం తల్లే
భారీగా పార్వతిగా పుట్టి కొడుకునే పెళ్లి చేసుకుంది. ఈ శివుడికి బ్రహ్మ విష్ణు ముగ్గురికి కూడా కన్న తల్లి ఆది పరాశక్తి అని ఇలా ముగ్గురే స్వయంగా చెప్పుకుంటున్నారు. ఆది పరాశక్తి మా తల్లి, ఆమె మమ్మల్ని ఉయ్యాలు ఊపింది, మేము ఆమె కాలు బటన వేలు చీకితా బతికాము, ఆమె మమ్మల్ని జోలపాటలు పాడి ఉయ్యాలు ఊపి మమ్మల్ని పెంచి పెద్ద చేసిన కన్న తల్లి అని స్వయంగా ముగ్గురు చెప్పుకుంటున్నారు. ఈవిడే ఇలా ముగ్గురికి తల్లి అయితే మరి ఇలా ముగ్గురికి తండ్రేడి? ఆవిడ అసలు ఎవరి వల్ల గర్భవతి అయింది? ఎవరి వల్ల ఇలా ముగ్గురిని కన్నది? అసలు ఇలా ముగ్గురికి తండ్రి ఎవరు? అలాగే ఇలా ముగ్గురు గురించి జాంబవ పురాణంలో మరొక స్టోరీ ఉంది. సొంత తల్లినే చంపి మూడు భాగాలుగా చేసుకుని ఆ తల్లినే భారీగా చేసుకున్నారు అని. ఇలా గ్రంథాల్లో ఇంత రొచ్చు పెట్టుకుని బైబిల్లో మనుషులు చేసినటువంటి పాపాల గురించి మాట్లాడుతున్నారు. ప్రియ స్నేహితులరా, సత్యాన్ని తెలుసుకోండి. పాపాత్ములు కామందులు దేవుళ్ళు కాదు అని.